రానున్న ఎన్నికల్లో ప్రజలకు మంచి చేయగలిగిన నాయకులను ఎన్నుకోవాలని ఇండియా కూటమి బలపరిచిన విజయవాడ ఎంపీ అభ్యర్థి వల్లూరు భార్గవ్ పిలుపునిచ్చారు. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా నేడు ఆయన మైలవరం నియోజకవర్గంలోని గొల్లపూడి గ్రామంలో బొర్రా కిరణ్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీకి, బీజేపీ ముసుగులో పనిచేస్తున్న వైసీపీకి అలాగే బీజేపీతో జతకట్టిన కూటమికి రానున్న ఎన్నికల్లో గట్టిగా బుద్ధి చెప్పాలని అన్నారు. నిత్యం ప్రజల కోసం పోరాడే వ్యక్తులను గెలిపించాలని ఆయన కోరారు.
అభ్యర్థి బొర్రా కిరణ్ గారు ఇద్దరు ఓట్ల అభ్యర్థుల కోసం మన కాలనీ, మన వైఎస్ రాజన్న కట్టిన కాలనీ, ఆ కాలనీలో ఓటు అడిగే దమ్ము, ధైర్యం, సత్తా గురు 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 పార్టీకి మరొకటి. జగన్ ఇచ్చే పథకాల వల్ల ఒక్కసారి వస్తాయి. రూపాయి చెప్తాడు, వంద రూపాయలు బట్టలు నొక్కుతాడు, ఇచ్చానంటాడు, బట్టలు నొక్కానంటాడు. అబద్ధం బూటమైన వద్ద ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి ప్రతి పేదవాడిని కష్టాల్లో పడేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి పాలనలో పేదవాడు ధరలు కొనుక్కోవాలంటే బియ్యం కొనాలన్నా, పప్పు కొనాలా, నూనె కొనాలా, ఎన్ని ధరలు పెరిగినాయి ఆలోచించండి. రూపాయి ఇచ్చి తొంభై.